పొందుకున్నాడు. హల్లెలూయా. ఈయన ఈ విజయమును కారణం ఏంటో తెలుసా? ఈయన ఈ విజయమును కారణం ఏంటనంటే ఆయన జీవితములంతా దేవుని చిత్తమునే జరిగిస్తూ ఉన్నాడు. ఏంటంటే సంఘములో జరిగిస్తూ ఉన్నాడు, సమాజంలో జరిగిస్తూ ఉన్నాడు. చూడండి, చెదిరిపోయిన జనాంగములందరినీ ఒక దగ్గరికి చేర్చాడంట ఆయన. హల్లెలూయా. ఒక దగ్గరికి చేర్చాడంట. అందుకని దేవుడు ఆయన క్రియలను బట్టి, ఆయన చేసిన ప్రతి ఒక్క పనిని బట్టి దేవుడు ఏం చేశాడంటే ఇతనికి ఆరోగ్యమునిచ్చాడు. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు. ఈరోజు మనం అలాంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, నువ్వు నా దగ్గర మోకరిస్తే, నీ హృదయము నాకిస్తే, నా యందు నువ్వు యథార్థముగా ఉంటే, నా యందు నువ్వు నమ్మకముగా ఉంటే, ఖచ్చితముగా దేవుడు ఏమంటూ ఉన్నాడో తెలుసా? నీకు నేను ఇంకా ఆయుష్నిస్తానంటూ ఉన్నాడు, నిన్ను బాగు చేస్తానంటూ ఉన్నాడు, నిన్ను స్వస్థపరుస్తానంటూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏం చేయాలనంటే దేవుని యందు నమ్మకం ఉంచాలి. చూడండి, కిందకి చదువుమా. మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తమును
ఈ పట్టణమును నేను కాపాడుచు
ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును.
నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతుల్లో పడకుండా నేను విడిపించెదను.
హల్లెలూయా. చూడండి, ఆయుష్నిచ్చాడు, బాగు చేశాడు, ఆయన రోగమును సరిచేశాడు. ఆ రాజు చేతిలో నుంచి కూడా ఏం చేస్తాడంట?
తప్పిస్తాను.
తప్పిస్తానని చెప్తున్నాడు. ఏ రాజైనా ఆషూరు రాజు చేతిలో నుంచి తప్పిస్తానంటున్నాడు. దేవుడు ముందే వాగ్దానం చేశాడు. ఏమని? నిన్ను నేను తప్పిస్తాను, ఎలాంటి ఆ రాజు చేతిలో నుంచి కూడా నేను తప్పిస్తాను, నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. అయితే ఈయన ఇన్ని రకాల దేవుడు సహాయంగా ఉన్నాడని అంటే ఈయన మొదటిది ఏంటో తెలుసా? ఈయన దేవునికి లోబడిన వ్యక్తి. హల్లెలూయా. దేవుని యందు నమ్మకం ఉన్న వ్యక్తి, దేవుని యందు విశ్వాసం ఉన్న వ్యక్తి, దేవుని పనిని దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్న వ్యక్తి, దేవుని ప్రజలను లోకం వైపు నుంచి దేవుని వైపు నడిపించిన ఈ భక్తుడు. కాబట్టి అందుకనే శత్రువు చేతిలో నుంచి నేనేం చేస్తాను, నిన్ను విడిపిస్తానంటూ ఉన్నాడు. ఈరోజు చూడండి, మనకు శత్రువు ఎవరో ఉండరు. చూడండి, శత్రువు అని అంటే ఏదో ఒక రకంగా వచ్చి మనకు దాడి చేస్తూ ఉంటాడు సాతానుడు. కాబట్టి మనం ఏం చేయాలంటే శత్రువును మనం జయించాలంటే దేవునికి దగ్గరగా ఉండాలి. హల్లెలూయా. అదే మన ఆయుధం. దేవునిలో మనం దేవుణ్ణి మనం ప్రతిష్ఠించుకుంటే చూడండి, ఈయనకి అంత భయంకరమైన రోగం వచ్చింది, దేవునికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి జయించగలిగినాడు. హల్లెలూయా. లేకుండా ఉంటే దేవునికి దూరంగా ఉన్నాడు అనుకో, ఈయన ప్రార్థన దేవుడు అంగీకరించి ఉంటాడా? అంగీకరించి ఉండడు. దేవుని ప్రా దేవుడు నీ ప్రార్థన అంగీకరించాలని అంటే దేవునికి నువ్వు దగ్గరగా ఉండాలి. హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట అంటాడు.
మనకు పిమ్మట ఆ
పిమ్మట యె- యెషయా అంజూరపు పండ్ల పొ- ముద్ద తప్- తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తరువాత అది బాగు అతడు బాగుపడెను.
ఆ దాని ఆ అతడు బాగుపడెను. చూడండి, అంజూరపు చెట్టు పండ్లు ముద్దను తెచ్చి ఏం చేశారంట, ఏ ప్రాంతములైతే బాలేదో ఆ ప్రాంతంలో ఆ ముద్దను పెట్టినప్పుడు ఆయన అనారోగ్యము ఆరోగ్యముగా మారిందంట. హల్లెలూయా. చూడండి, అంటే భయంకరమైన రోగము, అప్పటికప్పటికే చనిపోయే పరిస్థితుల్లో ఉన్న వ్యక్తికి దే యెషయా భక్తుడు ఏం చేశాడు, దేవుని ఆధీనంలో ఉన్న ఆయన కూడా ఏం చేశాడంటే ఆ అంజూర పండ్ల ముద్దను తెచ్చి ఎప్పుడైతే అక్కడ పెట్టాడో ఆయన అనారోగ్యముగా ఉన్న ఆ ప్రదేశం అంతా కూడా ఆరోగ్యముగా మారింది. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ నువ్వు గుండె జబ్బులతో బాధపడుతూ ఉన్నావేమో, కిడ్నీతో కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నావేమో, లంగ్స్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ ఉన్నావేమో, ఇంకా రకరకాల అనారోగ్యములతో బాధపడుతూ ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నా అంటూ ఉన్నాడు. ఏంటంటే నేను నిన్ను బాగు చేస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నేను నిన్ను స్వస్థపరుస్తాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నేను నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను అంటూ ఉన్నాడు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే నీ ప్రార్థన ఆయన పాదముల దగ్గర చేరాలి. అయితే ఇంకో మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, ఎనిమిదో వచనం చదువు.
యెహోవా నన్ను స్వస్థపరచునంతకును నేను మూడవ దినమున ఆయన మందిరమునకు ఎక్కిపోదునంతకును సూచన ఏదని హిజ్కియా యెషయా యెషయాను అడుగగా యెషయా ఇట్లనెను, తాను సెలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చుటకు
ఆ ఆ ఆ ఇట్లా తాను చలవిచ్చిన మాట యెహోవా నెరవేర్చుటకు
ఆయన దయచేసిన సూచన ఏదనగా, నీడ పది మెట్లు ముందుకు నడిచెను కదా, అది మెట్ల మెట్ల వెనుకకు నడిచిన ఎడల ఆపున అవునా?
సూచన ఏదనగా, ఆ ఆ ఆ అందుకు హిజ్కియా ఇట్లా నేను చాలు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తుడు ప్రతి విషయంలోనూ దేవుడు విషయంలో ఆయన ఏమై ఉన్నాడనంటే ఆయన చాలా పరిస్థితుల్లో దేవుని బిడ్డల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. తర్వాత ఏం జరిగిందంటే ఒక మాట మీకు గుర్తు చేస్తాను చూడండి. రెండో దినవృత్తాంతములు ముప్పై అధ్యాయం, రెండో దినవృత్తాంతములు ముప్పై అధ్యాయం ఒకసారి చూడండి. ముప్పై ముప్పై అధ్యాయము మొదటి వచనం చదువుతాం.
మరియు హిజ్కియా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు
మరియు హిజ్కియా హిజ్కియా ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకి ఏం చేశాడు? పస్కా పండుగ ఆచరించుటకై యెరూషలేములో ఉన్న యెహోవా మందిరమునకు రావాల్సిందని ఇజ్రాయేల్ వారందరికీ యూదా వారందరికీ వర్తమానములను ఎఫ్రాయిములకును మనష్షే వారికి పత్రికలను పంపెను. హల్లెలూయా. దేవుడు అతన్ని మళ్ళీ రక్షించుకొని పదిహేను సంవత్సరాలు ఆయనకి ఎక్స్గ్రేషియా ఇచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ప్రజలందరినీ పస్కా పండుగ ఆచరించి ప్రతి ప్ర ప్రదేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను, యూదా వారును, అదే విధముగా ఇంకా మనం చూస్తే ఆ ఎఫ్రాయిములను మనష్షే వారిని ప్రతి ఒక్కరిని ఏం చేశాడనంటే చూడండి, సేవకు చాలినంత మంది యాజకులను తమను తాము ప్రతిష్ఠించుకున్నట్టు చేత జనులు యెరూషలేములోను కూడుకొనుటకు చేతను మొదటి నెల యందు పస్కా పండగ జరగపోగా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు చిత్తమును నెరవేర్చుతూ ఆయన బాగైన తర్వాత కూడా దేవుని చిత్తం ఏం చేస్తూ ఉన్నాడు? నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని చిత్తములో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఈ రోజు హిజ్కియాను బాగు చేసిన దేవుడు ఈ రోజు మనల్ని అందరినీ కూడా ఏం చేస్తాడు? బాగు చేస్తాడు. అయితే మన ప్రార్థనలు దేవుడు ఏం చేయాలి? అంగీకరించాలి. హల్లెలూయా. నీ ప్రార్థన ఆయన వినాలన్నా, నీ ప్రార్థనకు ఆయన దగ్గర నుంచి సమాధానం రావాలన్నా నువ్వేం చేయాలనంటే దేవుని చిత్తమును జరిగించుతూ నువ్వు ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. హిజ్కియా భక్తుడు ఏం చేశాడో తెలుసు కదా. ఆయన అందరూ చెదిరిపోయిన జనాంగములను ఒక దగ్గర చేర్చాడు. అదే విధముగా దేవునికి మహిమకరంగా జీవించాడు. దేవుని యందు యథార్థముగా ఉన్నాడు, విశ్వాసము కలిగి ఉన్నాడు, దేవునికి అనుకూలమైన పనులు చేశాడు. అదే విధముగా దేవునికి సేవ చేస్తూ దేవుని ప్రజలకు నమ్మకముగా ఉంటూ, దేవునికి నమ్మకముగా ఉంటూ ఆయన హృదయమును హృదయపూర్వకంగా జరిగించుచు వర్ధిల్లాడు. హల్లెలూయా. ఈ రోజు నువ్వు నేను కూడా వర్ధిల్లాలి అన్నా, నీ ఆరోగ్యము బాగుండాలన్నా, నువ్వు దేవుని పనిని దేవుని చిత్తమును నెరవేరుస్తూ నువ్వు ముందుకు వెళ్తే ఖచ్చితంగా దేవుడు నీ ఆరోగ్యమును బాగు చేస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించిన గాక.